ఈరోజు మనం బండ మీద కారం ప్రిపేర్ చేయబోతున్నాము. ఈరోజు పాతకాలం పద్ధతిలో ఆంటీ తయారు చేయబోతోంది. ఒకసారి చూద్దాము. ఆంటీ, దీనికి కావాల్సిన పదార్థాలు ఏవో కొంచెం చెప్తారా మాకు? మా ఆడియన్స్ చూస్తారా?
అవునా? మా జేజమ్మలు చేసేది చూసి నేను చెప్తున్నానమ్మా, లేకుంటే నాకు కూడా నేను బాగా చేసింటే తినేటేదాన్ని కానీ తినేదాన్ని కానీ చేసేకి రాదు. అది చూసి ఇప్పుడు నేర్చుకొని ఇప్పుడు నాకు జ్ఞాపకం వచ్చి చేసుకొని తినాలనిపించి ఇంకొకరికి పెడదామనిపిస్తే అట్లుందమ్మా.
ఉమ్, ఆ, ఉమ్,
దీనికి తగ్గట్టు కొన్ని బెండకాయలు తీస్తారు మా జేజమ్మ, దానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటా పండ్లు, దానికి తగ్గట్టు సాల్ట్ కొంచెం వేయాల,
ఉమ్, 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 ఉమ్,
కొంచెం కొత్తిమీర,
ఉమ్,
ఎర్రగడ్డలు అంతే తగ్గట్టు ఎర్రగడ్డలు అన్నీ వేసి పచ్చివే పచ్చివే నూరేటోళ్ళు మా జేజమ్మళ్ళు.
ఉమ్.
పచ్చివే సేమ్ మా జేజమ్మ ఎట్లా చేస్తుంది అట్లా చేస్తాను. ఎట్లుంటుందో తినాలనిపిస్తుంది, మళ్ళా మళ్ళా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ సైడ్
నాకు కూడా ఏమో చ- బాగుంటుందని అనిపిస్తుంది, చూద్దాం.
ఇట్లా నూరేది.
ఫస్ట్ ఏమేమి వేస్తారా ఆంటీ?
ఫస్ట్ పచ్చిమిరపకాయలు కొంచెం సాల్ట్ వేయాలమ్మా.
ఉమ్,
కొంచెం మెరిగిన తర్వాత ఈ బెండకాయలు వేయాలమ్మా, కొంచెం కొంచెం అట్లా అట్లా కొన్ని కొన్ని బెండకాయలు వేయాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ బెండకాయలు అయిన తర్వాత
ఉమ్,
చూడు నూరుతా అంటేనే తినాలనిపిస్తాను చూడమ్మా, ఎంత మంచి వాసన వస్తుందా, బాగుంది కదా బా
ఉమ్. బాగుందండి. నాకు కూడా నాకు ఏమో కొంచెం వెరైటీగా అనిపిస్తుంది ఇది. నేను ఎప్పుడు చూడలేదు, నాకు తెల్
భలే బాగుండేది.
ఉమ్,
ఈడే కాదు మా బండల మీద మాకు ఇట్లా రోళ్ళు ఉండేటివి.
ఉమ్, ఉమ్,
బండల మీద అక్కడ వడ్లు ఎండబోసి అన్నీ చేసి చేసేటప్పుడు అక్కడ రోళ్ళు ఉండేది.
ఉమ్,
మేము ఇంటి దగ్గర నుంచి నూరేకి ఇట్లాంటి బండ తీసుకొని పోయి ఆ బండ మీద అన్ని పచ్చివి తోటలో పెరక్కొచ్చి అప్పటికప్పుడు
ఉమ్,
తోటలో అన్ని పెరుక్కొని వచ్చేసి అప్పటికప్పుడు పచ్చివన్నీ వేసి పచ్చి ఎర్రగడ్డలు చిన్న ఉండేటివి మాకు అప్పుడు, ఇట్లా పెద్దవి కాదు, చిన్న చిన్న కుచ్చులు కుచ్చులు ఉండేటివి.
ఉమ్, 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 ఉమ్,
అవి వేసి పచ్చి కారం లేక పచ్చి ఎర్రగడ్డలు వేసేసి చేసేసుకొని ముద్దలు చుట్టూ అందరం పెట్టుకునే వాళ్ళం ఆ బండ మీదనే అందరం పెట్టుకొని మంచి కొంచెం మంచి కొంచెం కారం తీసుకొని ఆ ముద్దలు తగ్గట్టు అందరం కూర్చొని తినేసేటోళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్లే. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు హ్యాపీ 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 అనిపించేదమ్మా.
వేడి వేడి ముద్దలేకి ఈ కారంకి చాలా బాగుంటుంది కదా ఆంటీ?
వేడి వేడి ముద్దకు చాలా అబ్బా అబ్బా ఇంకా తినిపించేది. అప్పుడు సన్న సన్న వర్షం పడేది.
ఆ, మీరు చెప్తా అంటేనే నాకు కూడా తినాలని అనిపిస్తుంది.
ఆ వర్షంలో ఆ వర్షం పడతా అంటే కూడా ఆ వర్షంలోనే మేము తింటా ఉంటే ఆ వర్షంలో ఏదో వాన వాన అబ్బా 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 ఆ వానలో వాన అట్లే మునిగేసి అట్లే తినేసి వర్షంలోని ముద్దలు తినేసి ఆ తడుచుకుంటూ ఇంటికి వచ్చేటోళ్ళం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే వర్షంలో తడుచుకుని తినేవాళ్ళ?
అప్పుడు తడుచుకుంటూ తినేవాళ్ళమే.
అట్లెట్లా తింటారా అండి?
ఏమో మాకు అదొక హ్యాపీ అనిపించేది. మా వా వర్షం అంటేనే ఇష్టం మాకు.
ఉమ్, ఉమ్.
ఆ తడిచిపోతామే గొడుగు కావాలే అనేటోళ్ళమే.
అన్నం నానిపోదా?
అన్నము బిరిబిరి బిర తినేసేసేది.
బాగా తినేసి ఇంకా హ్యాపీగా తడిసిపోయి నడుచుకుంటా వచ్చి అమ్మ వాళ్ళ దగ్గరికి పోతే, ఎందుకే తడిసిపోయినారే జలుబు చేయదా మీకంటే, జలుబు అంటేనే మాకు తెలుదమ్మా, మాకు ఆడుకుని ఎట్లుందని చెప్పేటోళ్ళం మేము. ఇప్పుడు టమాటా పండ్లు కూడా వేసి
ఆ, ఉమ్,
పచ్చట్లేకి వేస్తాను చూడమ్మా టమాటా పండ్లు.
ఉమ్,
ఇది కానీ వేసి చేస్తేనే ఫోన్
ఉమ్,
కొత్త. అప్పుడు టమాటా పండ్లు కూడా దొరికేటివి కదమ్మా మేము చిన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
ఎక్కువ పచ్చిమిరపకాయలు, బెండకాయ అవే నూరుకొని ఆ పచ్చి ఎర్రగడ్డలు వేసుకొని తినేటోళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంతోనే ఇంకా కొంచెం ఒక్క ముద్ద చాలదు మాకు, ఇంకా కొంచెం పెట్టు అమ్మ, ఇంకా కొంచెం పెట్టు పెద్దమ్మ, ఇంకా కొంచెం పెట్టు, మేము తినాల బాగా అనిపించి బాగా తినేసి కొంచెంసేపు అట్లా అట్లా చేన్ల పడి పోయి ఆ కాయలు చెనిక్కాయలు పెరుకుండే వాళ్ళము.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
ఇంకా ఏదన్నా బల్జికాయలంట,
ఉమ్,
అలసందకాయలంట, ఏ కాయ దొరికితే ఆ కాయ తినేటోళ్ళం. అప్పుడు మేము తినిండంగా ఇప్పుడు మాకు ఏ ఇబ్బందులు లేవు, మా బాగా ఆరోగ్యంగా తిని బాగున్నాం.
ఉమ్, ఉమ్,
బాగుంటాయమ్మా. ఎర్రగడ్డలు వేసేస్తానమ్మా ఇప్పుడు.
ఉమ్. ఆ. నేనైతే ఎప్పుడు చూడలేదు ఆంటీ ఈ చట్నీని. మామూలుగా అయితే బెండకాయ చట్నీ మామూలుగా ఏంచి బజ్జీ చేస్తారు అనేది విన్నాను, ఏంచి కారం నూరుతారని.
అవునా?
కానీ ఇది బండ మీద కారం అనేది అన్నిట్లో పచ్చి వేసి నేనైతే కొంచెం ఇప్పుడే చూస్తున్నాను. మీ వల్ల మా ఆడియన్స్ కూడా కొంచెం చూసి మా సబ్స్క్రైబర్లు కూడా కొంచెం పెరగాలనుకుంటున్నా.
బాగా ఉంటుందమ్మా అనిపిస్తుంది,
ఆ, ఇట్లా వే ఈ వెరైటీ కారము బండ మీద కారం అనేది నాకు ఇప్పుడు చూస్తున్నాను.
బాగుందమ్మా. మేము చిన్నప్పుడు చూసింది, అప్పటి నుంచి ఇంక ఇక్కడ వచ్చేసి టౌన్లో వచ్చేసి వాళ్ళు ఏదో టౌన్లో తింటా తినుకుంటున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అప్పుడు తిండి కావాలని ఇష్టపడుతున్నామా నేను మాత్రము. మీరు ఇష్టపడండి అని నేను కోరుకుంటున్నా.
ఉమ్.
మీరు కూడా చేసుకొని చూడండి అమ్మా, బాగుంటుంది.
తప్పకుండా. ఆ,
ఇంకా ఉండే వాళ్ళకి కూడా చెప్పి అందరూ కూడా చేసుకొని బాగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నామా.
ఉమ్,
కో కొత్తిమీర వేస్తే ఇంకా టేస్ట్ వచ్చేసి ఇంకా తినాలనిపిస్తుందమ్మా. దీన్ని తిని వాళ్ళ వల్ల మనకు షుగర్ కానీ బీపీలు కానీ ఇట్లా పాత పద్ధతులు మనం చేసినామంటే అందరం కూడా ఆరోగ్యంగా బాగుంటామమ్మా.
ఉమ్. విటమిన్స్ కూడా బాగా కరెక్ట్గా అందుతాయి కదా ఆంటీ?
బాగా అందుతాయి నాన్న, బాగుంటుందమ్మా.
ఉమ్, కరెక్ట్గా డైరెక్ట్ మన బాడీలోకి విటమిన్స్ అన్నీ వచ్చేస్తాయని.
వచ్చేస్తాయి, బాగుంటాయమ్మా.
ఆ,
ఇప్పుడు రమ్మను పెద్ద అమ్మను పెడదాము, తిని చూడండి.
ఎట్టికేలకి బండకారం రెడీ అయిపోతుంది.
అయిపోయిందమ్మా.
నాకైతే చూస్తాంటేనే ఏదో వెరైటీగా చూ నోరు ఊరిస్తుంది కొత్తగా కదా.
అవునా? అవునమ్మా, బాగుంటుంది.
రెడీ బండ మీద కారం.
రెడీ.
రెడీ అయిపోయిందమ్మా.
ఇది వావ్, బ్యూటిఫుల్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో బండ మీద కారం.
రెండు గ్లాసులు బియ్యం వేసి ఒక గ్లాసు రాగిపిండి వేసి తగ్గట్టు ఎసురు పోసుకొని బాగా మెత్తగా చేసుకొని ఇలా దీంతో ముద్ద చేసుకున్నామంటే బాగా ఎవరైనా చేసుకోవచ్చు. కాలదు, చేయి మాత్రం కాలదు, బాగా ఇదే మాత్రం ముద్ద బాగా చేసేస్తుంది. ఇది మా తమ్ముడు ఎక్కడో బళ్ళారి కళ్ళబోయింటే ఆయన తెచ్చి నాకు గిఫ్ట్గా ఇచ్చినాడు మా తమ్ముడు. బాగుందా ఇది? ఇలాంటిది అందరూ తెచ్చుకొని చేతులు కాలకుండా ముద్దలు చేసుకొని తినండి. దీంట్లోకి బెండకాయలు, టమాటా పండు, పచ్చిమిరప, బండ మీద కారము ముద్ద తిని చెప్పాలమ్మా నాకు నువ్వు ఎట్లుందో ఏమో. మేము చిన్నప్పుడు చేసేటివి అవి. మేము
బాగుందమ్మయ్య, బాగా చేసినావు నువ్వు. పూర్వం పద్ధతే ఇదంతా. అప్పుడు ఇట్లాంటివి ఏది తిని
చేసుకొని తిందాం, వారానికి ఒక్క తూరు చేసుకొని తిందాం.
తిందాం.
మనకి ట్యాబ్లెట్లు అవసరంలే. ఏ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా ఈ కారం తినింటే నాకు కామెంట్ చేసి చెప్పండి నాన్న, లైక్ చేయండి నన్ను అందరూ కూడా.
ఫ్రెండ్స్ చూసారు కదా, బండ మీద కారము ముద్ద చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా.